Hi friends, welcome back to our channel. Ultraviolet company నుంచి కొత్త స్కూటర్ టెసారెక్ట్ కొత్త రికార్డును సృష్టిస్తోంది. స్కూటర్ ఇంకా లాంచ్ కాకముందే ప్రీ బుకింగ్స్ లో టాప్ లేపింది. ప్రారంభ ఆఫర్ గా మొదటి 50,000 కస్టమర్లకు 1.20 లక్షల ధరకే స్కూటర్ అందిస్తామని కంపెనీ ప్రకటించడంతో కస్టమర్లు బుక్ చేసుకునేందుకు పోటీ పడ్డారు. దీనిలో అత్యాధునిక టెక్నాలజీని వాడారు. సేఫ్టీ ఫీచర్స్ ను అందించారు. ఎలక్ట్రిక్ స్కూటర్లకు మన దేశీయ మార్కెట్లో డిమాండ్ క్రమంగా పెరుగుతోంది. ముఖ్యంగా సంప్రదాయ పెట్రోల్ ఇంజన్లతో పోలిస్తే అత్యాధునిక సాంకేతికత సాయంతో అదనపు ఫీచర్స్ ను జోడించి ఎలక్ట్రిక్ స్కూటర్లను డిజైన్ చేసి మార్కెట్లోకి తీసుకువస్తుండటంతో వాటిని కొనుగోలు చేసేందుకు వినియోగదారులు క్యూ కడుతున్నారు. ఇందుకు నిదర్శనం ఇటీవల లాంచ్ అయిన ఓ hyper modern electric scooter. Ultraviolet company నుంచి వచ్చిన టెసారెక్ట్ అనే ఎలక్ట్రిక్ స్కూటర్ ప్రీ బుకింగ్స్ లో కొత్త రికార్డులు సృష్టిస్తోంది. ఈ స్కూటర్ ను పరిచయం చేసిన 2 వారాల సమయంలో ఏకంగా 50,000 యూనిట్లు బుక్ అవడం కొత్త రికార్డని పరిశీలకులు చెబుతున్నారు. మన దేశీయ మార్కెట్లో టాప్ టెక్ ఫీచర్స్ కలిగిన ఎలక్ట్రిక్ స్కూటర్లకు ఉన్న డిమాండ్ తెలియజేస్తుంది. ఈ నేపథ్యంలో ultraviolet Tesseract electric scooter గురించి పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. ultraviolet టెసారెక్ట్ ఈ నెలలోనే మన దేశంలో లాంచ్ అయింది. ఈ స్కూటర్ ప్రారంభ ఆఫర్ గా మొదటి 10,000 కస్టమర్లకు ఈ స్కూటర్ ను 1.20 లక్షలకి అందిస్తామని పేర్కొంది. దీంతో బజ్ క్రియేట్ అయింది. దీంతో కేవలం 48 గంటల్లోనే 20,000 బుకింగ్స్ సాధించింది. దీంతో కంపెనీ ఈ ప్రారంభ ఆఫర్ ను మొదటి 50,000 కస్టమర్లకు ఇదే ధరకు అందిస్తామని పేర్కొన్నారు. స్కూటర్కు ultraviolet 3 బ్యాటరీ ఆప్షన్లను అందిస్తుంది. అందులో చిన్న ప్యాక్ 3.5 kWh unit. ఇది సింగిల్ ఛార్జ్ పై 162 కిలోమీటర్ల రేంజ్ ఇస్తుంది. తర్వాత యూనిట్ 5 kWh ఉంటుంది. దీని రేంజ్ 220 కిలోమీటర్లు. ఇక top end variant 6 kWh battery pack తో వస్తుంది. దీని రేంజ్ ఏకంగా 261 కిలోమీటర్లుగా ఉంది. ఈ స్కూటర్ లో అడ్వాన్స్డ్ ఫీచర్స్ ఉన్నాయి. ముఖ్యంగా రైడర్ కు అదనపు వెసులుబాటు కల్పిస్తూ సేఫ్టీకి అధిక ప్రాధాన్యం ఇస్తుంది. Integrated radar, blind spot detection, overtaking assist, lane change వంటి ఫీచర్స్ ఉన్నాయి. అంతేకాకుండా ఈ స్కూటర్ లో రియల్ టైమ్ కొలిషన్ అలర్ట్ కూడా ఉంటుంది. ఇది బండి క్రాష్ అవడాన్ని నిరోధించేందుకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా దీనిలో ట్రాక్షన్ కంట్రోల్ సిస్టమ్ ద్వారా బ్యాటరీ రీఛార్జ్ అవుతుంది. ఈ స్కూటర్ ప్రారంభ ధర 1.20 లక్షలుగా ఉన్నప్పటికీ అసలు ధర 1.45 లక్షలు. కాగా దీన్ని మీరు బుక్ చేసుకోవాలనుకుంటే 999 రూపాయలు టోకెన్ అమౌంట్ చెల్లించి ప్రీ బుక్ చేసుకోవచ్చు. ఈ స్కూటర్ డెలివరీలు వచ్చే ఏడాది నుంచి ప్రారంభమవుతాయని కంపెనీ పేర్కొంది.